నియోజకవర్గంలో అయితే తెలుగుదేశం కార్యకర్తలు ఎంత కసిగా చేశాడో వైసీపీ కార్యకర్తలు కూడా మునుగోళ్ళకి గుర్తున్నే కసిగా చేశారు ఎక్కడ కూడా

రెండు గ్రూపులు లేవు వైసీపీ అన్న ఎవరైనా మగతనం ఉన్న మగ ఎవరైనా ఉంటే చేయకాలి రెండు గ్రూపులు లేవు మన కోసం కాపలాడే వ్యక్తి మన గ్రామాల కోసం రేపు అభివృద్ధి పాటు పడతాడు ఆయన మన గెలిపించుకుంటే ఆయన కష్టమే ఎన్నికలు చేశారు తప్పితే ఆయన మోసం చేయాలని ఎవరు అనుకోలేదు కాకపోతే శక్తిని మించి పనిచేశారు అది నాకు ఖచ్చితంగా తెలుసు అయినా కూడా నేను స్వల్ప మెజార్టీతో ఓడిపోయాను నేను రోజు నేను అనుకున్న విషయం నాలో ఏదో తప్పు ఉంది నా తప్పు వల్లనే నేను ఓడిపోయాను అనేది డిసైడ్ చేసుకున్నా అంతకన్నా నేను ఏ కార్యకర్త మీద కానీ ఏ లీడర్ మీద కానీ ఎటువంటి అపవాదులు అనేవి ఏ మాత్రమో నేను చెప్పదలుచుకోలేదు ఎందువల్లంటే నాకు అటువంటి అదృష్టం ఉందేమో నాలో ఎన్నో తప్పులు ఉండేమో అనే పద్ధతులు అనుకున్నాను కానీ ఆ క్షణంలోనే నేనేం దాని గురించి కూడా ఈ గెలుపు బాధపడవటముడనేటి సర్వసాధారణం అయితే మనకు అపోజిషన్లో తెలుగుదేశం అనే పార్టీ గెలిచిన తర్వాత ఇటువంటి దాడులు చేయటం అనేది చాలా అన్యాయం అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు ఇటువంటి ఏ మాత్రం కూడా చేయలేదు అనేది నేను అనుకుంటున్నాను ఈరోజు టీడీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్కి తేడా స్వల్పమే అంటే ఏమి చేయాలనుకున్నా ఎవరు ఏం చేయాలనుకున్నా వీళ్ళు కానీ వాళ్ళు కానీ తలపెట్టి ఏదైనా చేయొచ్చు అటువంటి పరిస్థితులు అనేటివి ఉండకూడదు ఈరోజు నైన్టీన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక సీట్లతో గెలిచింది గెలిచినా ఆ రోజు వాడు విరవేగినట్టు నాకు మాత్రం నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు ఈరోజు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు ఇటువంటి ప్రవర్తన చేయటం కూడా సరైన పద్ధతి కాదు అయితే అది వాళ్ళ లీడర్సే వాళ్ళ లీడర్స్ వాళ్ళ ప్రవర్తనలు వలనే ఇక్కడ ఈ కార్యకర్తలు కానీ కాన్సెన్సీ లీడర్స్ కానీ ఈ విధంగా ప్రవర్తిస్తుండాలే కానీ లేకపోతే వీళ్ళు కూడా ఆ విధంగా బహుశా చేసి ఉండేవాడు కాదేమో అనుకుంటున్నాను నేను మన ప్రేత మన లీడరు జగన్మోహన్ రెడ్డి వంద సంవత్సరాలు వయసు వచ్చిన మనిషి మాత్రం కాదు ఆయనకు గట్టిగా నలభై నలభై ఐదు యాభై సంవత్సరాలే వయసు ఆయన ముసలోడు మాత్రం కాదు ఆయన మళ్ళా ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడం తరువాత ఎవరికి అంటే ఇదే కక్ష తీర్చుకోవాలనుకుంటే మాత్రం దీనికి డబల్ గా తీర్చుకుంటారు అటువంటి జరగనే కూడా జరిగిన కూడా ఎందువల్లంటే ఇదే విధంగా చేసుకుంటూ పోతే మనుషులు మనుషులకి పశువులకి ఏ మాత్రం తేడా ఉండదు ఇప్పుడు అదే కాకుండా మేము ఈ ఈ గొడవలు ఇవన్నీ గమనించి మేము ఏడు మంది ఎక్స్లు ఒకటి అనుకున్నాం ప్రతి కాన్స్టెన్సీలో మన కార్యకర్తలు కానీ మన లీడర్స్ని కానీ వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలా అంటే మనం ఒక్కొక్క మీటింగ్ ఒక్కొక్క మండలం ఒక్కొక్క కాన్స్టిటన్సీలో ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఏది చిన్న పొరపాటు జరిగినా సరే ఏడుగురు ఎక్స్లు అందరూ వస్తారు వచ్చి ఎవరికి ఏ ఎవరికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ ట్రీట్మెంట్ ఇస్తాం మనం అంతేకాని ఎవరికి భయపడబడలేదు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చాడు ఆయన అనుకున్నది మధ్యవర్తుల ద్వారా పోయిన తర్వాత ప్రజలకి వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఏదన్నా తగ్గుతుందేమో అనే ఉద్దేశంతో ఇచ్చుంటాడేమో కానీ అంతకన్నా ఆయన నేను బటన్ నొక్కుతున్నాను చేస్తుంది వాళ్ళకి డైరెక్ట్గా కాబట్టి మధ్యలో ఎక్కడ ఏమీ రూపాయి కూడా మిస్ కాకుండా చేరిపోతున్నది అని అనుకున్నాడు ఆ పద్ధతిలోనే ఈ పథకాలని పెట్టడం జరిగింది అయినా కూడా ఈ పథకాలు పథకాలు పెట్టాడు కానీ ఆయన చెప్పిన మాటల్లో కొంచెం చిన్న చిన్న తేడాలు ఉండి దానివల్ల అది ప్రతిది ప్రతి ఒక్కళ్ళు ఈ ఓసింది వేరే విధంగా ఆయన ఈ ఈరోజు ఆయనకు వ్యతిరేక తీర్పు ఇవ్వడం జరిగింది ఆ మాటలు ఏమీ చెప్పకుండా ఆయన పద్ధతిగా పాత రోజుల్లో ఏ పద్ధతులు నడుస్తున్నదో అదే పద్ధతుల్లో కనిపించుకుంటే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ మంచి ప్రేమ చూపించి ఆయన వాళ్ళ మంచి మెజార్టీతో వాడు ఖచ్చితంగా అది నేను అనుకోవటం పొరపాటు ఏమో నేను అనుకుంటున్నాను సరే అయినా కూడా జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాలు వయసు ఉండే వ్యక్తి ఖచ్చితంగా ఆయన మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మంచి మెజార్టీతో ముఖ్యమంత్రి కావటం గ్యారంటీ అయితే మనం ప్రజలందరికీ చెప్తాం మన వాళ్ళకి చెప్తాం వీళ్ళు అనవసరంగా జోక్యాలు చేసుకొని చిన్న చిన్న తక్కువ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి నిజంగానే మీ మీదికి వచ్చి ఎవరైనా వచ్చి చెప్పినా పొరపాటున మిమ్మల్ని అటాక్ చేస్తే మాత్రం మేము ఏడుగురు వస్తాము ఏడుగురు మండలం కాన్సెన్సీలో ఉండే ప్రతి లీడర్ని ప్రతి మనిషిని అందరినీ తోడు చేసుకొని అందరం అటాక్ చేస్తాం ఎవరిని కూడా వదిలే లేదు వాళ్ళు మంచిగా ఉండాలా మనము మంచిగా ఉండాలి అంతేగాని ఏదో పవరుండదని ఏదో చేస్తాము అని అనుకోవటం అనేది చాలా మూర్ఖత్వం అటువంటి మూర్ఖత్వానికి పోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ప్రజలు వాళ్ళే తెలుసుకోవాలి తెలుసుకొని మనం ఈ పని ఏంటంటే కరెక్ట్ కాదు వాడు చేసే పనికి చంద్రబాబు నాయుడు వచ్చే గోల్డ్ మెడల్ ఇవ్వవు వీళ్ళు జాతకాంతనం తోటి పనులు చేసుకుంటున్నారు ఇదే మనుషులు రేపు ఇరవై తొమ్మిది రోజులు దానికన్నా వడ్డీతో సహా మీరు తీర్చుకోవడం గ్యారెంటీ అటువంటి పరిస్థితులు లేకుండా వీళ్ళు ఉన్నంత వరకు మనమే తగ్గడం తగ్గడం అంటే వాళ్ళకి దాసోహం అవుతామని కాదు అనవసరమైన తల తోచకుండా మంచి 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 మనసుతోటి మంచితనం తోటి అందరం ఈ తలలో